రాజధాని అమరావతి, విజయవాడ మహానగరం, గురునానక్ కాలనీ సమీపంలో 970 గజాల సువిశాలమైనటువంటి స్థలంలో నిర్మించినటువంటి ఈ అపార్ట్మెంట్లో కొన్ని మాత్రమే వెస్ట్ ఫేస్ 3 BHK flats ఉన్నాయి. ఈ ఫ్లాట్స్ చూడాలంటే మాకు కాల్ చేయొచ్చు. ఎందుకంటే చూస్తున్నారుగా ఎంత ఓపెన్ స్పేస్ అనేది, కార్లు వెళ్ళడానికి రావడానికి డ్రైవ్ వే అనేది ఇచ్చారు. ఇందులో వెస్ట్ ఫేస్ మాత్రమే ఉన్నాయి కొన్ని ఫ్లాట్స్. ఈస్ట్ మరియు వెస్ట్ రెండు వైపుల రోడ్డు ఉంది. ఇది వెస్ట్ చూస్తున్నారు, ఇది ఈస్ట్ రోడ్డు. ఇందులో లిఫ్ట్ మరియు కార్ పార్కింగ్ డబల్ ఉంది మరియు జనరేటర్ ఉంది. ఇందులో లిఫ్ట్ ఉంది, double car parking space, double car parking మరియు జనరేటర్. ఇందులో మీరు కావాల్సిన విధంగా కస్టమైజ్గా కబోర్డ్స్ చేసుకోవడానికి బిల్డర్ అనేది ఆప్షన్ ఇస్తున్నారు. ఈ 3 BHK flat చూడాలంటే కనుక మీరు మాకు కాల్ చేయండి. Any enquiry call me.